కార్తీక మాసం నాలుగో సోమవారం మరియు ఆఖరి సోమవారం అవడంతో పెందుర్తి పరిసర ప్రాంతాల్లో శివనామ స్మరణతో మార్మోగిన శివాలయాలు. పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఈరోజు ఉదయం పినగాడి శివాలయానికి దర్శనార్థం విచ్చేశారు. బైలపూడి హరిగోపాల్ దంపతులు స్వాగతం పలికి పుష్పగుచ్చమిచ్చి సాదర స్వాగతం పలికారు. రమేష్ బాబుకి హరిగోపాల్ దంపతులు సాలువాతో చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్తీక మాసం నాలుగో సోమవారం కావడంతో శివక్షేత్రాలన్నీ భక్తుల శివనామ స్మరణతో మార్మోగడం సంతోషంగా ఉందని, అలాగే ఈ పర్వదినాన శివుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని వ్యక్తం చేశారు. అలాగే అన్ని దానాల కన్నా అన్నదానం, వస్త్రదానం, రక్తదానం మిన్నా అని ఈరోజు అన్నదానం చేస్తున్న హరిగోపాల్ దంపతులను అభినందించారు. సుమారు 2000 మందికి పైగా భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బయలుపూడి హరిగోపాల్ దంపతులు, ఉమామహేశ్వరరావు దంపతులు, జామి గంగునాయుడు, పిల్లా జగన్మోహన్ పాత్రుడు, కరకదేముడు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా శివక్షేత్రాలన్నీ కూడా రంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో భక్తులు పూజలు చేస్తా ఉన్నారు. మరి ఎంతో ప్రసిద్ధి చెందిన పినగాడి శివాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా నాలుగో సోమవారం పూజలు చేస్తా ఉన్నారు. ఉదయం సరిపల్లి శివాలయానికి ఇప్పుడు హరిగోపాల్ గారి నాయకత్వంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉందంటే ఆ కార్యక్రమానికి కూడా విచ్చేసాం. ఆ శివయ్య ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఉండాలని చెప్పి, మరి ఎంతో ఇబ్బందుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎన్డీఏ ప్రధాని మోడీ గారికి ఇటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ బ్రహ్మాండమని పరిపాలన అందించాలని, దానిలో భాగంగా వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు కలగజేయాలని, ప్రజాసేవలో వారికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆశీస్సుల్ని ఆ శివయ్య ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అన్ని దానాల్లో కల్లా అన్నదానం, రక్తదానం, వస్త్రదానం చాలా శ్రేష్టమైన అన్నదానం చేసి ఎంతో మందికి ఆ పుణ్యాన్ని పంచుతున్న హరిగోపాల్ మిత్ర బృందానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ శివయ్య ఆశీస్సులు వారికి, ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రాలకి మరోసారి ఉండాలని కోరుకుంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నా. మొన్న అసెంబ్లీలో కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బడ్జెట్ సమావేశాల్లో తీసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లో అటు ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లి పోలవరం పూర్తి చేసుకోవటం, అమరావతి రాజధాని కట్టుకోవటంతో పాటు అన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలంగా చేసి అర్బన్ కానీ రూరల్ కానీ సంక్షేమం, అభివృద్ధి అన్ని బ్రహ్మాండంగా జరిగే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్న మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రజల ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం.